ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని గ్రామాల్లో కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమాలు జరుగుతున్నందున ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాం. సర్పంచ్గా ఎన్నికైనటువంటి శ్రీ గడ్డం జీవన్ గారికి జీవన్ గారిచే ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయిస్తాం. నేను
నేను శ్రీ గడ్డం జీవన్ రెడ్డి, కొడిమ్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వర్తిస్తానని ప్రమాణం ధృవీకరణ చేస్తున్నాను.
చేస్తానని ప్రమాణం చేస్తున్నా.
నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది.
చొప్పదండి అభివృద్ధి ప్రదాత శ్రీ మేడిపల్లి సత్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అతి చిన్న వయసులో నన్ను వెన్నంటి ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీకి నువ్వు బరిలో ఉండు, నేను చూసుకుంటా, కొడిమ్యాల అభివృద్ధికి రాబో ఐదేళ్లలో కొత్త రూపురేఖలు తీర్చిదిద్దామని చెప్పి నా వెన్నంటి ఉండి నన్ను ముందుకు నడిపించిన మేడిపల్లి సత్యమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్న వయసు అని చూడకుండా మేజర్ గ్రామ పంచాయతీకి నన్ను సర్పంచ్గా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఓట్లేసి నాలుగు వందల ఎనభై నాలుగు మెజార్టీతో గెలిపించిన గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళలకు, అలాగే వివిధ కుల సంఘాల నాయకులందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
నాతోని వార్డు మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రజాధికారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నా పదో వార్డు ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా వార్డులో కాకుండా ఎక్కడైనా సమస్య ఉంటే నాకు చెప్పుకోగలని.
మీ అందరి సహకారంతో ఈ గ్రామ పంచాయతీని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మీ అందరు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా కంకణం కట్టుకున్నాం. దాంట్లో భాగంగా రేపటి నుండే ఈ వారం రోజుల్లో ఈ కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీలో కోటి రూపాయలతోటి అభివృద్ధి పనులు ప్రారంభించబోతున్నాం.
సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ కోసం సోదరి మనులు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఆ సమస్య కూడా కాయితరాజు ఎస్టీ కాలనీలో రోడ్లు అన్నీ కూడా పూర్తి చేయడానికి పోతున్నాం. రానున్న ఐదు పది సంవత్సరాల కాలంలో చొప్పదండి నియోజకవర్గంలోని కొడిమ్యాల మేజర్ గ్రామ పంచాయతీని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దబోతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ.